తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కొరకు పార్లమెంట్లో చట్టం చేయాలని బీసీ హక్కుల సాధన సమితి నల్గొండ జిల్లా కార్యదర్శి లొడంగి శ్రవణ్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ మేరకు బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో నల్గొండలో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర సమితి పిలుపు మేరకు బుధవారం నల్గొండలోని స్థానిక సుభాష్ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకుడు శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరిపేందుకు కృషి చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి, గవర్నర్ల పేరుతో పార్లమెంటులో చట్టం చేయకుండా బీసీల జీవితాలను నాశనం చేసే చర్యలకు పాల్పడడం జరుగుతుందని పేర్కొన్నారు. రిజర్వేషన్ల పరిమితి యాభై శాతం దాటకూడదనే నిబంధనతో కోర్టులు సామాజిక అసమానతలను తొలగించి సామాజిక న్యాయాన్ని అందించకుండా డెబ్బై ఏడేండ్ల స్వాతంత్ర దేశంలో రాజ్యాంగ సవరణలు చేయవలసిన పరిస్థితిలో కుంటిసాకులతో అనేక నిబంధనలతో బీసీల ఎదుగుదలకు అడ్డుకట్ట వేయడం సరైన వైఖరి కాదని అన్నారు. రాష్ట్రంలో రాజకీయాలకు అతీతంగా సామాజిక న్యాయం కొరకు, సమాజంలో సగభాగం ఉన్న ప్రజల హక్కుల కొరకు జరుగుతున్న పోరులో అందరూ కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. గీత పనివారల సంఘం జిల్లా అధ్యక్షులు పబ్బు వీరస్వామి మాట్లాడుతూ, బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అక్టోబర్ పద్దెనిమిదిన నిర్వహించే రాష్ట్ర బంద్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఎండగట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి కెఎస్ రెడ్డి, శాంతి సంఘం జిల్లా కార్యదర్శి జిల్లా యాదయ్య, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బరిగల వెంకటేష్, ఎండి యూసఫ్, ఎం నందం, సుజాత, విజయ, మాధవి, నారాయణ, దశరథ, రామకోటి, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
బీసీ రిజర్వేషన్ల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వము జీవోలు ఇచ్చి అసెంబ్లీ ఆమోదించి పంపినప్పటికీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం నాన్సు ధోరణి వ్యవహరిస్తుంది. ఈ నాన్సు ధోరణి విరమించుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఏదైతే తమిళనాడులో మాదిరిగా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి బీసీలకు నలభై రెండు శాతం అమలు చేయాలని, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ అమలు పరిచి, అదేవిధంగా ఈ బీసీ ఏదైతే ఐక్యంగా ఉండి బీసీలు అందరూ కూడా ఈ నలభై రెండు శాతం సాధించే వరకు అందరూ ఐక్య పోరాటం ద్వారా సాధించుకోవాలి. ఏదైతే పద్దెనిమిదో తారీఖు జరిగేటువంటి బీసీ హక్కులతో బీసీ సంఘాలతో పాటు వామపక్ష పార్టీలు అయినటువంటి సిపి సిపిఐ కూడా ఇందులో భాగస్వామ్యం అవుతుంది. కాబట్టి పద్దెనిమిదో తారీఖు జరిగేటువంటి బీసీ హక్కుల బీసీ రిజర్వేషన్ల సాధనకే జరిగేటువంటి బంద్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని రకాలటువంటి విద్యా సంస్థలు, తర్వాత వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా కలిసి వచ్చి ఈ బీసీల యొక్క రిజర్వేషన్లు సాధించే వరకు పోరాటాన్ని ముందుకు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ అభిప్రాయపడుతుంది.
ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కోర్టుల చుట్టూ కాలయాపన చేస్తూ బీసీలకు కూడా మోసం చేయకుండా రేపు పద్దెనిమిదో తారీఖు నాడు జరిగేటువంటి బంద్లో కూడా కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం బీసీలకు ఏదైతే హక్కుల కొరకు పోరాడుతున్న హక్కులని అణిచివేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు మేమెంతో మాకంతా వాటా చట్టసభలో కానీ స్థానిక సంస్థలు కానీ రిజర్వేషన్ల కొరకు ఉద్యమిస్తున్న ఉద్యమకారులపైన అణిచివేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్య చేపట్టడం సరైనది కాదు. వెంటనే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగంలో ఈ యొక్క బీసీ రిజర్వేషన్లు అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలా? లేనట్లయితే పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం తరాల బీసీల ఉద్యమం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని కలుపుకొని ఉద్యమిస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
గవర్నర్ బీజేపీ ఏజెంట్గా మారి ఈ గవర్నర్ పంపినటువంటి బిల్లు మీద సంతకం చేయకుండా, అదేవిధంగా అపోజిట్ ఉన్నటువంటి వాళ్ళు బీసీ వాళ్లకు వ్యతిరేకంగా కోర్టుకు పోయి ఈ బిల్లును ఆఫ్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు రాకుండా బీసీ అమలు చేయకుండా ఈ ప్రభుత్వాన్ని అడ్డుకోవడానికి వీళ్ళందరూ సర్వ విధాల ప్రయత్నం చేస్తారు. దానికి వ్యతిరేకంగా సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ నలభై రెండు శాతం సాధించేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా సిపిఐ చెప్పిన విధంగానే ఖచ్చితంగా నలభై రెండు శాతం అమలు పరచడానికి సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా మాతోటి రేపు జరిగే పద్దెనిమిదో తారీఖు నాడు పోరాటంలో కూడా కలిసి రావాలి. కలిసి వచ్చి తెలంగాణ మొత్తంగా బంద్ జరిగినప్పుడే అదేవిధంగా బీజేపీ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కనువింపు జరుగుతుంది. కాబట్టి రేపు జరగబోయే ఈ బంద్ను కూడా జయప్రదం చేసి భారత కమ్యూనిస్టు పిలుపులో భాగంగా మేమందరం కూడా నలభై రెండు శాతం సాధించేంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీ బీసీలకు అండగా ఉంటుంది, రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉపయోగి.